హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో మనం దగ్గర దగ్గర 2-3 రోజుల్లో నాకు 50 పుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అయితే కోళ్ళకి ఎటువంటి రెస్ట్ కూడా ఇవ్వకుండా మనం వీటిని తెచ్చినట్టు కూడా మనం దెబ్బలాట్లు పెట్టి కొన్ని పంపించడం జరిగింది. అయితే కొద్దిగా ఒక్క రోజు రెస్ట్ వచ్చింది కాబట్టి ఇవాళ ఎన్నైతే ఉన్నాయో అన్నీ మనం పక్క తీసి అన్నిటికీ ఒక్కొక్క నిమిషం మనం వీటికి తప్పిన వీడియోలు తీయడం జరిగింది. తీసి అప్డేట్ చేస్తాం అనమాట. అవి ఎందుకంటే కస్టమర్లు అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనం పాతవి దెబ్బలాట్లన్నీ పెడుతుంటే అందులో అడుగుతుంటే అవి అయిపోయాయని చెప్తున్నాం మనం. అందుకని చెప్పి ఇప్పుడు ఉన్నవి వాటి యొక్క తప్పినీలు మనం సపరేట్గా ఒక వీడియో చేయడం జరిగిందండి. ఇప్పుడు ఈ కోళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను మొత్తం సెండ్ చేస్తాను, చూడండి. చూసిన తర్వాత బాగుంటే తీసుకుంటారు, లేదంటే చూసి వదిలేస్తారు. అది ఎందుకంటే అలా చెప్తున్నాం మనం. మీరు ఇప్పుడు దగ్గరగా ఉగాది వచ్చింది కాబట్టి మీరు ఏదో ఒకటి చేసుకుంటారు కాబట్టి దానికి మనం మీకు ఇప్పుడు రెడీగా ఉండేటట్టే ఉండాలి. అలాగే నెక్స్ట్ వీటి ట్రాన్స్పోర్ట్ అనేది మీకు హైదరాబాదు, బెంగళూరులో అయినా స్పీడ్గా అయిపోద్దండి ట్రాన్స్పోర్ట్, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళైతే మాత్రం కొనుక్కోవద్దండి. ఎందుకంటే మనదే పెద్ద రీసేలు, మన దగ్గర నలుగురు ఐదుగురు ఉంటారండి. మనం వేరే వాళ్ళు కొంటారు, మళ్ళీ మేము చూసి మేము కొంటాం, మళ్ళీ మా దగ్గరికి వచ్చే మేము లాభం వేసుకుంటాం, మళ్ళీ బస్ డ్రైవర్కి డబ్బులు ఇవ్వాలి, అన్నీ కలిపి కోడి ఎక్కువ రేట్ అయిపోద్ది. మీకు పని ఉండి ఖాళీగా ఉంటే బయట తిరిగి కొనుక్కోండి తప్ప ఆన్లైన్లో బుక్ చేసుకోవద్దు. మీకు ఎవరైతే మీకు బయటికి వెళ్ళి తిరగడానికి ఖాళీ లేదు, మనకు అవ్వదు, మనకు ఉద్యోగాలు లేకపోతే ఏవో చేపల చెరువులు, లేకపోతే ఏదో ఉదయం కొందరు పనిలోకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అవకాశం లేని వాళ్ళే మన దగ్గర కొనుక్కోండి. వాళ్ళు ఎందుకంటే ఉదయం సంపాదించుకుంటారు కాబట్టి సాయంకాలం దీనికి 500 రూపాయలు ఎక్స్ట్రా పెట్టినా ఇబ్బంది లేదు. అదండి దాని గురించి నేను ఇలా చెప్తున్నానని చెప్పి ఏమనుకోవద్దు. ఎందుకంటే ముఖ్యంగా మనం 500 డ్రైవర్కు 300 ఇస్తే 800 ఎక్స్ట్రా అవుతాయి, 800 ఎక్స్ట్రా కనబడుతుంది అనమాట మీకు. అది ఆలోచించుకొని బుక్ చేసుకోండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఆల్రెడీ చెప్పాము, 300 నుంచి 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఉంటుంది. అలాగే సమ్మర్లో మీకు ఎక్కువగా మధ్యాహ్నం ట్రాన్స్పోర్ట్లు ఉండవు. మధ్యాహ్నం ట్రాన్స్పోర్ట్లు పెట్టడం వల్ల ప్రమాదం, కోడి ఏమైనా అయితే పోతుంది. మనం మేము వద్దన్నా సరే మీరు బలవంతంగా ఏమంటే అది ఏమైనా చనిపోయినా చేసినా సరే మీకు రూపాయి అనేది వెనక్కి రాదు. అదండి. నైట్ టైం కొద్దిగా ఇబ్బంది అనుకోకుండా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు అంతా సేఫ్గా ఉంటుంది, మీకు ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా ఇవన్నీ కూడా తూర్పు జాతి కోళ్ళు అండి, మొత్తం తూర్పు జాతి కోళ్ళు. ప్రతిది కూడా మీకు మేము దెబ్బలాట అనేది పెట్టి చూపించడం జరుగుతుంది, చూడండి. అది బాగుంటేనే మీరు తీసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తారు అనమాట. చిన్న చిన్న కోళ్ళు దూరం ఊళ్ళో అయితే కొనుక్కోవద్దండి. ఎందుకంటే మా డబ్బులు తర్వాత అలాగే మేము వేసే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ డబ్బులతో సహా రేట్ ఎక్కువైపోయి కోడి చిన్నదిలా కనబడుతుంది. అలాగే దాని గురించి ఎవరు కూడా వరి అవ్వద్దు, అది మేము క్లియర్గా చెప్తున్నాను. అలాగే మన దగ్గర కొద్ది కోడి పిల్లలు కూడా ఉన్నాయి. కోడి పిల్లలు ఇవి 8 కోడి పిల్లలు అండి. ఇవి మొత్తం ఇవన్నీ తూర్పు జాతి పిల్లలు. 5600 కురసలు కట్ట పడవ సైజులు పడతాయి పిల్లలు, మీకు అర్థమైపోతాయి పిల్లలు. అదేవిధంగా మీకు ఎవరికైనా ఇవి అర్థం కాకపోతే మళ్ళీ వీడియో వాట్సాప్లో పెట్టమంటే పెడతాను వీడియో. పిల్లలు అయితే ఎక్కువ లేవండి, 3 సెట్లు ఉన్నాయి మొత్తం. 7 పిల్లలు ఒక సెట్ ఉంది. అలాగే 9 పిల్లలు ఒక సెట్ ఉంటుందండి. 9 పిల్లలు ఇవ్వండి, 9 పిల్లలు 7200, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ 500. వాటి యొక్క వీడియో.
అది చెప్పను కూడా.
ఈ రెండింటిని పొడి చేస్తున్నాయండి ఇవి. ఇదిగోండి, 7 పిల్లలు కలిపి రెండింటిని పొడుస్తున్నాయి తల్లి పిల్లల్ని. అదేవిధంగా మీకు నెక్స్ట్ ఇంకోటి ఉంటుందండి, 4 పిల్లల సెట్టు.
అది.
ఆ 4 పిల్లలు ఒక సెట్ ఉంటుందండి. కొద్దిగా అమౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు 4 పిల్లలు తీసుకుంటారు. ఇవన్నీ కూడా జాతి పిల్లలు అండి, మొత్తం తూర్పు జాతి పిల్లలు. వీడియో క్లిప్లు కూడా మళ్ళీ మీకు ఇందులో బాగా రాకపోతే నేను సపరేట్గా పెడతాను. అదేవిధంగా మన అడ్రస్ వచ్చేసరికి మీకు ఇప్పుడు మన విజిటింగ్ కార్డు వస్తుంది. విజిటింగ్ కార్డు మీద మీకు మొత్తం మా అడ్రస్ అంతా కూడా క్లియర్గా ఉంటుంది. మనది KRANTHI farms, KRANTHI farms రాజమండ్రి దగ్గర. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you all. మీకు మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. Thank you all.